ఓం శాంతి. జూన్ ఇరవై ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఉదయం మురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, మీ ఉన్నతి కొరకు ప్రతిరోజు రాత్రి నిద్రించేందుకు ముందు మీ లెక్కాచారాన్ని మేము పూర్తి రోజంతటిలో ఎవరికి దుఃఖము ఇవ్వలేదు కదా అని చెక్ చేసుకోండి. ప్రశ్న: మహా సౌభాగ్యశాలి పిల్లలలో ఏ ధైర్యము ఉంటుంది? జవాబు: ఎవరు మహాభాగ్యశాలురుగా ఉంటారో వారు స్త్రీ పురుషులిరువురూ కలిసి ఉంటూ సోదరుల వలె ఉంటారు. స్త్రీ పురుషులమనే భావన ఉండదు. పక్కా నిశ్చయబుద్ధి కలవారిగా ఉంటారు. మహా సౌభాగ్యశాలి పిల్లలు నేను కూడా విద్యార్థినే, తాను కూడా విద్యార్థియే కనుక సోదరీ సోదరులవుతామని వెంటనే అర్థం చేసుకుంటారు. ఎప్పుడు స్వయాన్ని ఆత్మ అని భావిస్తారో అప్పుడే ఈ ధైర్యము కొనసాగుతుంది. పాట: ముఖాన్ని చూసుకో ప్రాణి. ఓం శాంతి. ఎవరికైనా దుఃఖాన్ని ఇచ్చానా, ఎంత సమయం బాబాను స్మృతి చేశాను అని నిద్రించే సమయములో ఆంతరికంగా మీ లెక్కాచారాన్ని చూసుకోండని బాబా ప్రతిరోజు పిల్లలకు చెప్తారు. ఇది ముఖ్యమైన విషయము. మేము ఎంత తమో ప్రధానము నుండి సతో ప్రధానంగా అయ్యాము, పూర్తి రోజులో ఎంత సమయం మా మధురమైన తండ్రిని స్మృతి చేశాము అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండని పాటలో కూడా చెప్పబడింది. ఏ దేహధారిని స్మృతి చెయ్యరాదు, మీ తండ్రిని స్మృతి చేయండని ఆత్మలందరికీ చెప్పబడుతుంది. ఇప్పుడు వాపస్ వెళ్ళాలి. ఎక్కడకు వెళ్ళాలి? శాంతిధామానికి వెళ్ళి కొత్త ప్రపంచానికి రావాలి. ఇది పాత ప్రపంచము కదా. ఎప్పుడు బాబా వస్తారో అప్పుడు స్వర్గద్వారాలు తెరవబడతాయి. మనము సంగమయుగంలో ఉన్నామని ఇప్పుడు పిల్లలైనా మీకు తెలుసు.
సంగమయుగములోకి వచ్చి స్టీమరులో కూర్చొని మళ్ళీ దిగిపోతారు. ఇది కూడా విచిత్రమే. ఇప్పుడు మీరు సంగమయుగములో పురుషోత్తములుగా అయ్యేందుకు, ఆవలి తీరానికి వెళ్లేందుకు నావలో వచ్చి కూర్చున్నారు. మరి పాత కలియుగ ప్రపంచము నుండి మనసును దూరం చేసుకోవలసి ఉంటుంది. ఈ శరీరము ద్వారా కేవలం పాత్రను అభినయించవలసి ఉంటుంది. ఇప్పుడు మనము చాలా సంతోషంగా వాపస్ వెళ్ళాలి. మనుషులు ముక్తి కొరకు ఎంతగానో తల బాదుకుంటారు, కష్టపడతారు. ముక్తి జీవన్ముక్తికి అర్థమే తెలియదు. శాస్త్రాలలో ఈ శబ్దాలు కేవలం విని ఉన్నారు, కానీ అవి ఏమిటో, ఎవరిస్తారో, ఎప్పుడు ఇస్తారో ఏమీ తెలియదు. ముక్తి జీవన్ముక్తుల వారసత్వాన్నిచ్చేందుకు తండ్రి వస్తారని మీకు తెలుసు. అది కూడా ఒక్కసారి కాదు, అనేక సార్లు, అనంతమైన సార్లు మీరు ముక్తి జీవన్ముక్తులను పొంది మళ్ళీ అక్కడి నుండి జీవన బంధనలోకి వచ్చారు. మనము ఆత్మలము. బాబా పిల్లలమైన మనకు చాలా శిక్షణనిస్తారనే విచక్షణ మీకిప్పుడు కలిగింది. మీరు భక్తి మార్గములో దుఃఖముతో స్మృతి చేసేవారు, కానీ గుర్తించేవారు కాదు. ఇప్పుడు ఇలా నన్ను స్మృతి చేస్తే మీ వికర్మలు వినాశనమవుతాయని మీకు నా పరిచయమునిచ్చాను. ఇప్పటి వరకు ఎన్ని వికర్మలు జరిగాయో మీ లెక్కాచారాన్ని పరిశీలించుకోవడం ద్వారా తెలుస్తుంది. ఎవరైతే సేవలో తత్పరులై ఉంటారో వారికి తెలుస్తుంది. పిల్లలలో సర్వీసు చేసే ఆసక్తి ఉంటుంది. పరస్పరంలో కలిసి సలహాలు తీసుకొని మనుషుల జీవితాన్ని వజ్ర సమానంగా తయారు చేసేందుకు వెళ్తారు. ఇది చాలా పుణ్యకార్యము. ఇందులో ఖర్చు మాటేమీ లేదు. వజ్ర సమానంగా తయారు చేసేందుకు కేవలం బాబాను స్మృతి చెయ్యాలి. పుష్యరాగము, పచ్చ మొదలైన ఏ పేర్లున్నాయో అవన్నీ మీవే. ఎంతగా స్మృతిలో ఉంటారో అంత వజ్ర సమానంగా అవుతారు. కొందరు మాణిక్యము వలె, కొందరు పుష్యరాగము వలె అవుతారు.
నవరత్నాలుంటాయి కదా. ఏదైనా గ్రహచారము వచ్చినప్పుడు నవరత్నాల ఉంగరాన్ని ధరిస్తారు. భక్తి మార్గములో ఎన్నో మంత్రాలనిస్తారు. ఇక్కడ అన్ని ధర్మాల వారికి ఒకే మంత్రము, మన్మనాభవ. ఎందుకంటే భగవంతుడు ఒక్కరే. మనుషుల నుండి దేవతలుగా అయ్యేందుకు, ముక్తి జీవన్ముక్తులను పొందేందుకు పురుషార్థము ఒక్కటే. కేవలం తండ్రిని స్మృతి చేయాలి. కష్టమను మాటే లేదు. నాకు స్మృతి ఎందుకు నిలవడం లేదు? పూర్తి రోజంతటిలో ఇంత తక్కువ స్మృతి ఎందుకు చేశాను అని ఆలోచించాలి. ఈ స్మృతి ద్వారా మనము సదా ఆరోగ్యవంతులుగా, నిరోగులుగా అవుతాము. మరి నిరోగులుగా అవుతున్నప్పుడు ఎందుకు మన చార్టును ఉంచుకొని ఉన్నతిని పొందరాదు? చాలామంది రెండు నాలుగు రోజులు చార్టు ఉంచి తర్వాత మర్చిపోతారు. ఎవరికైనా అర్థం చేయించడం చాలా సహజము. కొత్త ప్రపంచాన్ని సత్యయుగమని, పాత ప్రపంచాన్ని కలియుగమని అంటారు. కలియుగము పరివర్తన చెంది సత్యయుగము వస్తుంది, పరివర్తన అవుతుంది. అందుకే మేము అర్థం చేయిస్తున్నాము. ఆ నిరాకార తండ్రే బ్రహ్మ తనువులో వచ్చి మమ్మల్ని చదివిస్తున్నారనే నిశ్చయము కూడా కొందరి పిల్లలలో పక్కాగా ఉండదు. అరే బ్రాహ్మణులు కదా, బ్రహ్మకుమార బ్రహ్మకుమారీలని పిలువబడతారు. దాని అర్థమేమిటి? వారసత్వము ఎక్కడి నుండి లభిస్తుంది? ఎప్పుడైతే ప్రాప్తి ఉంటుందో అప్పుడు దత్తత జరుగుతుంది. మీరు బ్రహ్మ సంతానము, బ్రహ్మకుమార కుమారీలుగా ఎందుకు అయ్యారు? నిజంగా అయ్యారా? లేక ఇందులో కూడా ఎవరికైనా సంశయముందా? ఎవరైతే మహాసౌభాగ్యశాలి పిల్లలుగా ఉంటారో వారు స్త్రీ పురుషులు కలిసి ఉంటూ సోదరుల వలె భాయి భాయి వలె ఉంటారు. స్త్రీ పురుషులమనే భావన ఉండదు. పక్కా నిశ్చయ బుద్ధి లేకుంటే స్త్రీ పురుషుల దృష్టి పరివర్తన అయ్యేందుకు సమయము పడుతుంది. నేను విద్యార్థినే, తాను విద్యార్థియే కనుక సోదరీ సోదరులమవుతామని మహాసౌభాగ్యశాలి పిల్లలు వెంటనే అర్థం చేసుకుంటారు.
స్వయాన్ని ఆత్మగా భావించినప్పుడే ఆ ధైర్యముతో నడవగలరు. ఆత్మలందరూ సోదరులే. తర్వాత బ్రహ్మకుమార కుమారీలు అవ్వడం వలన సోదరీ సోదరులుగా అవుతారు. కొందరు బంధనముక్తులుగా కూడా ఉన్నారు. అయినా ఎంతో కొంత బుద్ధి అటువైపు వెళ్తుంది. కర్మాతీత స్థితి వచ్చేందుకు సమయం పడుతుంది. పిల్లలైన మీరు చాలా సంతోషంగా ఉండాలి. ఎలాంటి జంఝాటము లేదు. పాత శరీరము మొదలైనవన్నీ వదిలి ఇప్పుడు ఆత్మలమైన మనము బాబా వద్దకు వెళ్తాము. నేను ఎంత పాత్రను అభినయించాను? ఇప్పుడు చక్రము పూర్తి అవుతుంది. ఇలా ఇలా స్వయంతో మాట్లాడుకోవాల్సి ఉంటుంది. ఎంతగా మాట్లాడుకుంటూ ఉంటారో అంత హర్షితంగా కూడా ఉంటారు. ఎంతవరకు లక్ష్మీనారాయణలను వరించేందుకు యోగ్యులుగా అయ్యామని స్వంత నడవడికలను కూడా గమనించుకుంటూ ఉంటారు. ఇప్పుడు కొద్ది సమయంలో పాత శరీరాన్ని వదలాలని బుద్ధి ద్వారా అర్థం చేసుకుంటారు. మీరు పాత్రధారులు కూడా. స్వయాన్ని పాత్రధారులమని భావిస్తారు. ఇంతకు ముందు అలా అనుకునేవారు కాదు. ఇప్పుడు ఈ జ్ఞానము లభించింది కనుక లోలోపల చాలా సంతోషము ఉండాలి. పాత ప్రపంచముపై వైరాగ్యము, తిరస్కారము కలగాలి. మీరు అనంతమైన సన్యాసులు, రాజయోగులు. ఈ పాత శరీరాన్ని కూడా బుద్ధి ద్వారా సన్యసించాలి. వీటిపై బుద్ధిని ఉంచరాదని ఆత్మ భావిస్తుంది. బుద్ధి ద్వారా పాత ప్రపంచాన్ని, పాత శరీరాన్ని సన్యసించారు. ఇప్పుడు ఆత్మలమైన మనము వెళ్ళి తండ్రితో కలుసుకుంటాము. ఒక్క బాబాను మాత్రమే స్మృతి చేసినప్పుడే ఇది జరుగుతుంది. వేరెవ్వరినైనా స్మృతి చేసినట్లయితే తప్పకుండా వారి స్మృతి వస్తుంది. తరువాత శిక్షలు కూడా అనుభవించాల్సి వస్తుంది. పదభ్రష్టులు కూడా అవుతారు. మంచి మంచి విద్యార్థులుగా ఎవరైతే ఉంటారో వారు స్కాలర్షిప్ తీసుకుని తీర్తామని స్వయంతో ప్రతిజ్ఞ చేసుకుంటారు.
అలాగే ఇక్కడ కూడా మేము బాబా నుండి పూర్తి రాజ్యభాగ్యాన్ని తీసుకునే తీరుతామని ప్రతి ఒక్కరికి గుర్తుండాలి. అప్పుడు వారి ప్రవర్తన కూడా అలాగే ఉంటుంది. ముందు ముందు పురుషార్థము చేస్తూ గ్యాలప్ చెయ్యాలి. చాలా వేగంగా వెళ్ళాలి. ప్రతిరోజు సాయంకాలము తమ స్థితిని పరిశీలించుకున్నప్పుడు ఇది జరుగుతుంది. బాబా వద్దకు ప్రతి ఒక్కరి సమాచారము వస్తుంది కదా. బాబా ప్రతి ఒక్కరిని అర్థం చేసుకోగలరు. కొంతమందికి మీలో ఆ లక్షణాలు కనిపించడం లేదని చెప్పేస్తారు. ఈ లక్ష్మీనారాయణులుగా అయ్యే ముఖముగా కనిపించడం లేదు. నడవడికలు, ఆహార పానీయాలు మొదలైనవి చూసుకోండి. సర్వీసు ఎక్కడ చేస్తున్నారు, ఇంకేమవుతారు అని బాబా కొందరికి చెప్పేస్తారు. అప్పుడు మేము ఏదైనా చేసి చూపించాలని వారి మనసులో వస్తుంది. ఇందులో ప్రతి ఒక్కరూ వ్యక్తిగతంగా తమ భాగ్యాన్ని శ్రేష్టంగా చేసుకునేందుకు వారే చదువుకోవాలి. ఒకవేళ శ్రీమతానుసారము నడవకుంటే అంత శ్రేష్ఠ పదవిని పొందలేరు. ఇప్పుడు పాస్ అవ్వలేదంటే కల్పకల్పాంతరాలు పాస్ అవ్వలేరు. మేము ఏ పదవిని పొందేందుకు యోగ్యులుగా ఉన్నామని కూడా మీకు సాక్షాత్కారం అవుతుంది. మీ పదవిని కూడా సాక్షాత్కారము చేసుకుంటూ ఉంటారు. ప్రారంభములో కూడా సాక్షాత్కారాలు చేసుకునేవారు. తరువాత బాబా వినిపించేందుకు అనుమతించేవారు కాదు. చివరిలో మనము ఏమవుతామో అంతా తెలిసిపోతుంది. తరువాత ఏమీ చెయ్యలేరు. కల్పకల్పాలకు ఇదే స్థితి ఉండిపోతుంది. డబల్ కిరీటము, డబల్ రాజ్యభాగ్యము పొందలేరు. ఇప్పుడు పురుషార్థము చేసేందుకు అవకాశము చాలా ఉంది. త్రేతాయుగము అంతిమము వరకు పదహారు వేల నూట ఎనిమిది మణుల పెద్దమాల తయారవ్వాలి. నరుని నుండి నారాయణునిగా అయ్యే పురుషార్థము చేసేందుకే మీరిక్కడకు వచ్చారు. ఎప్పుడు తక్కువ పదవి సాక్షాత్కారం అవుతుందో అప్పుడు స్వయంపై తిరస్కార భావము కలగడం మొదలవుతుంది.
మేము ఏమీ పురుషార్థము చేయలేదు, చార్టు ఉంచండి, అది చేయండి అని బాబా ఎంతగా అర్థం చేయించారని తలదించుకుంటారు. అందుకే వచ్చిన పిల్లలందరి ఫోటోలు ఉండాలని బాబా చెప్పేవారు. పోనీ గ్రూపంతా కలిసి ఉన్న ఫోటో అయినా ఉండాలి. పార్టీలను తీసుకువస్తారు కదా, ఇందులో తారీఖు, ఫిలిం మొదలైనవన్నీ ఉండాలి. ఎవరెవరు పడిపోయారో బాబా తెలియజేస్తూ ఉంటారు. బాబా వద్దకు సమాచారమంతా వస్తుంది, తెలుపుతూ ఉంటారు. ఎంతమందిని మాయ లాక్కుంటూ తీసుకెళ్ళింది, వారంతా సమాప్తమైపోయారు. ఆడపిల్లలు కూడా చాలామంది పడిపోతారు. పూర్తిగా దుర్గతిని పొందేస్తారో చెప్పలేము. అందుకే పిల్లలు చాలా జాగ్రత్తగా ఉండండని బాబా చెప్తున్నారు. మాయ ఏదో ఒక రూపాన్ని ధరించి పట్టుకుంటుంది. నామరూపాల వైపు అసలు చూడకండి. భలే ఈ కళ్ళ ద్వారా చూసినా బుద్ధిలో ఒక్క బాబా స్మృతే ఉండాలి. ఒక్క తండ్రిని మాత్రమే చూసేందుకు, స్మృతి చేసేందుకు మీకు మూడవ నేత్రము లభించింది. దేహాభిమానాన్ని వదులుతూ వెళ్ళండి. అలాగని రాగానే తల వంచుకొని ఎవరితో మాట్లాడరాదని కాదు. అలాంటి బలహీనులుగా అవ్వరాదు. అందరినీ చూస్తున్నా బుద్ధియోగము ప్రియమైన ప్రియతముని వైపు ఉండాలి. ఈ ప్రపంచాన్ని చూస్తున్నా ఇదంతా శ్మశానము అవ్వనున్నదని ఆంతరికంగా తెలుసు. మరిక దీనితో సంబంధాన్ని ఎందుకు ఉంచుకోవాలి? మీకు జ్ఞానము లభిస్తూ ఉంది. దానిని ధారణ చేసి దాని అనుసారంగా నడవాలి. పిల్లలైన మీరు ప్రదర్శిని మొదలైన వాటిని అర్థం చేయించునప్పుడు మీ నోటి నుండి బాబా బాబా అని వేలసార్లు వెలువడుతూ ఉండాలి. బాబాను స్మృతి చేసినందున మీకు చాలా లాభం ఉంటుంది. శివబాబా అంటున్నారు, నన్నొక్కరినే స్మృతి చేస్తే వికర్మలు వినాశనమవుతాయి.
శివబాబాను స్మృతి చేస్తే తమో ప్రధానము నుండి సతో ప్రధానంగా అవుతారు. నన్ను స్మృతి చేయండని బాబా చెప్తున్నారని మీ నోటి నుండి బాబా అనే పదము వెలువడుతూ ఉండాలి. ఇది మర్చిపోకండి. మన్మనాభవ అని తండ్రి ఆదేశము లభించింది. బాబా అను ఈ శబ్దాన్ని బాగా నూరుతూ ఉండండి. రోజంతా బాబా బాబా అని అంటూ ఉండండి. ఇతర మాటలు ఏవీ మాట్లాడకండి. నెంబర్ వన్ ముఖ్యమైన మాటే ఇది. ముందు తండ్రిని తెలుసుకోవాలి. అందులోనే కళ్యాణముంది. ఈ ఎనభై నాలుగు జన్మల చక్రమును అర్థం చేసుకోవడం చాలా సులభము. పిల్లలకు ప్రదర్శనీలో అర్థం చేయించేందుకు చాలా ఆసక్తి ఉండాలి. ఎక్కడైనా మేము అర్థం చేయించలేమని అనుకుంటే మేము మా పెద్దక్కయ్యను పిలుస్తామని చెప్పాలి. ఎందుకంటే ఇది కూడా పాఠశాలే కదా. ఇందులో కొంతమంది బాగా చదువుకుంటారు, కొంతమంది అంత బాగా చదువుకోరు. ఇలా చెప్పడంలో దేహాభిమానం ఉండరాదు. పెద్ద సెంటర్లలో ప్రదర్శిని కూడా ఉంచాలి. స్వర్గద్వారము అన్న చిత్రము తగిలించి ఉండాలి. ఇప్పుడు స్వర్గద్వారము తెరుచుకుంటున్నది. జరగబోవు యుద్ధము కంటే ముందే మీ వారసత్వాన్ని తీసుకోండి. ఎలాగైతే మందిరాలకు ప్రతిరోజు వెళ్ళవలసి ఉంటుందో అలా మీకు పాఠశాల ఉంది. చిత్రము తగిలి తగిలించబడి ఉంటే అర్థం చేయించడం సులభమవుతుంది. మనము మన పాఠశాలను చిత్రశాలగా ఎలా తయారు చేయాలో ప్రయత్నించండి. ఆడంబరము కూడా ఉంటే మనుషులు వస్తారు. వైకుంఠానికి పోయే దారి ఒక్క సెకండులో అర్థం చేసుకోవచ్చు. తండ్రి చెప్తున్నారు, తమో ప్రధానులెవ్వరూ వైకుంఠానికి వెళ్ళలేరు. నూతన ప్రపంచంలోకి వెళ్లేందుకు సతో ప్రధానంగా అవ్వాలి. ఇందులో ఖర్చు పైసా కూడా లేదు. ఏ మందిరానికి, చర్చికి మొదలైన వాటికి వెళ్ళే అవసరము కూడా లేదు. స్మృతి చేస్తూ చేస్తూ పవిత్రంగా అయ్యి నేరుగా మధురమైన ఇంటికి వెళ్ళిపోతారు.
మీరు అపవిత్రము నుండి పవిత్రంగా అవుతారు. గోళా చిత్రములో గేటు పెద్దదిగా ఉంచాలి. స్వర్గము గేటు ఎలా తెరుచుకుంటుందో చాలా స్పష్టంగా ఉంది. నరకము గేటు మూసుకుపోతున్నది. స్వర్గములో నరకము అని పేరు కూడా ఉండదు. కృష్ణుణ్ణి ఎంతగా తలుచుకుంటారు, కానీ కృష్ణుడు ఎప్పుడు వస్తాడో ఎవ్వరికీ తెలియదు, కొద్దిగా కూడా తెలియదు. తండ్రిని గురించే తెలియదు. భగవంతుడు మనకు మళ్ళీ రాజయోగము నేర్పిస్తారు. ఇది గుర్తున్నా ఎంత సంతోషముంటుంది. మేము ఈశ్వరీయ విద్యార్థులము అను సంతోషము కూడా ఉండాలి. ఇది ఎందుకు మర్చిపోవాలి? మంచిది. मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, పూర్తి రోజంతా నోటి ద్వారా బాబా బాబా అని వెలువడుతూ ఉండాలి. ప్రదర్శిని మొదలైనవి అర్థం చేయించినప్పుడు కనీసం వెయ్యి సార్లైనా మీ నోటి నుండి బాబా బాబా అని వెలువడాలి. రెండో పాయింట్, ఈ కళ్ళ ద్వారా అంతా చూస్తున్నా ఒక్క తండ్రి స్మృతి మాత్రమే ఉండాలి. పరస్పరములో మాట్లాడుకుంటూ మూడవ నేత్రము ద్వారా ఆత్మను ఆత్మల తండ్రిని చూసే అభ్యాసము చేయాలి. వరదానము, ప్రతి సెకండు మరియు సంకల్పాన్ని అమూల్య రీతిగా గడిపే అమూల్య రత్న భవ. వివరణ, సంగమయుగములోని ఒక సెకండుకు కూడా చాలా పెద్ద విలువ ఉంది. ఎలాగైతే ఒకటికి లక్ష రెట్లు తయారవుతుందో అలా ఒక సెకండు కూడా వ్యర్థంగా పోయిందంటే లక్ష రెట్లు వ్యర్థంగా పోతుంది. అందువలన ఇంత అటెన్షన్ ఉంచితే నిర్లక్ష్యము సోమరితనము సమాప్తమైపోతుంది. ఇప్పుడైతే లెక్క తీసుకునేవారు ఎవ్వరూ లేరు. కానీ కొంత సమయము తర్వాత పశ్చాత్తాపము వస్తుంది. ఎందుకంటే ఈ సమయానికి చాలా విలువ ఉంది.
ఎవరైతే తమ ప్రతి సెకండు, ప్రతి సంకల్పాన్ని అమూల్య రీతిగా గడుపుతారో వారే అమూల్య రత్నాలుగా అవుతారు. స్లోగన్: ఎవరైతే సదా యోగయుక్తంగా ఉంటారో వారు సహయోగాన్ని అనుభవం చేస్తూ విజయులుగా అయిపోతారు. ఈరోజు అవ్యక్త సూచన: ఆత్మ అనే శబ్దము స్మృతిలోకి వస్తూనే ఆత్మీయతతో పాటు శుభ భావన కూడా వచ్చేస్తుంది. దృష్టి పవిత్రంగా అయిపోతుంది. ఎవరైనా తిడుతూ ఉన్నా ఈ ఆత్మ తమోగుణి పాత్ర చేస్తూ ఉంది అనే స్మృతి ఉంటే వారిని ఏవగించుకోరు. వారి పట్ల కూడా స్థిరమైన శుభభావన ఉంటుంది. ఓం శాంతి.